మహబూబాద్ జిల్లాలో ఘోర విషేదం అయితే జరిగిన విషయం అయితే కనిపిస్తూ ఉంది. చిన్నపిల్లలు అంటే చిన్నపిల్లలు అంటే చిన్నపిల్లలేం కాదు కానీ దాదాపుగా ఒక ఇరవై సంవత్సరాల ఏజ్ ఉన్న అమ్మాయిలు, ఇద్దరు అమ్మాయిలు ఎంతో ప్రాణ స్నేహితుగా ఉండి దాదాపుగా ఐదారు సంవత్సరాల కాలం పాటు ఒకటే ఇన్స్టాలో కలిసి వాళ్ళ యొక్క ప్రేమ బంధంగా మారింది. ఆ ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళు ఇట్లా ప్రేమ బంధంగా ఉండొద్దమ్మా, మీరు ఇంకొక సంవత్సర సంవత్సరంలో పెళ్లి చేసుకుని ఉంటారు కదా, జాగ్రత్తగా ఉండాలనే ఒక్క మాటతో ఎలకల మందు ఇద్దరు అమ్మాయిలు తీసుకోవడం అనేది జరిగిందనే విషయం అయితే మనకు తెలుస్తూ ఉంది. అసలు ఏం జరిగింది ఏంటనేది క్లుప్తంగా వాళ్ళు సంబంధించిన వాళ్ళు కొందరు ఉన్నారు ఇక్కడ అనే దాని మీద మాట్లాడదాం. ఏ ఊరమ్మా మీది? ఏ ఊరు? ఇది పరి ఏమైందమ్మా? ఏమైంది?
ఏమైంది? ఆ పిల్ల ఈ పిల్ల దంట, మరి ఏమైందో ఏం కథో తెలియదు. ఎలకల పేస్ట్ తాగింది, అది మంచిగానే ఉన్నది, మా బిడ్డే పోయింది. ఏ మాది మొదలగూడెం.
ఎన్ని సంవత్సరాల నుంచి వాళ్ళ బంధం?
వాళ్ళకి ఎన్ని సంవత్సరాలు అంటే మాకు తెలిసిన వారికి ఒక సంవత్సరం నుంచి తెలుసు, ఆ వారికి ఎన్ని సంవత్సరాలో తెలియదు.
అసలు ఏమన్నారు మీకు?
మేము ఏమనలేదు, ఏమనలే. ఇక ఆమె ఎట్లా నిర్ణయం తీసుకుందో తెలియదు.
ఇంకా కొంతమంది ఉన్నారు. ఇప్పుడు దీనికి సంబంధించి ఎన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు ప్రేమ ఉంటారు ఉంటారు వీళ్ళు?
అంటే మంది వేరే ఖమ్మం నుంచి వచ్చిన నేను, నాకైతే పూర్తి వివరాలు ఏం తెలియదు.
వాళ్ళ నాన్నగారు ఉన్నారా?
నాన్నగారు ఉన్నారు.
దీనికి సంబంధించింది ఇంకా వాళ్ళ నాన్నగారు చాలా బాధతో ఉన్నారు. అసలు ఏం జరిగింది ఏందనేది తెలుసుకుందాం. ఇంత అమ్మాయి ఇట్లా చనిపోవడం ఏంది నాయన కారణం?
వాళ్ళిద్దరు అమ్మారు వెళ్ళిపోయారండి. పోయి వచ్చింది, తీసుకొచ్చినాం, తీసుకొచ్చారు, దేశానికి పోయినాం, వచ్చినాం, మందు తాగిరు. ఆ ఇద్దరు ఒక్కడనే ఉన్నారు.
అసలు ఎందుకు చనిపోవడం కారణం ఏంటి?
ఏం తెలియదు, మేము ఏమనలేదు, మాకు తెలియదు.
తిట్టిర్రా మీరు?
మేము హైదరాబాద్ ఉన్నాం సార్, మేము హైదరాబాద్ ఉన్నాం, మేము హైదరాబాద్ ఉన్నాం. తీసుకొచ్చినాం స్టేషన్ ఒక పోయి మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక ఒక కాడ మా కోడల కాడ ఉంటే తీసుకొచ్చినాం. ఆ స్టేషన్ కప్పు చెప్పిన స్టేషన్లో మందు తాగింది, మందు తాగినా తీసుకొచ్చినాం, హాస్పిటల్ వేసినాం. ఇవాడికి ఏడు రోజులు
అంటే ఇది ఏడు రోజుల కింద జరిగిందా?
ఏడు రోజులు మందు అక్కడ స్టేషన్లో తీసుకొచ్చినాం. ఆ స్టేషన్లో తాగింది, ఏడు రోజులు జరిగింది, ఏడు రోజులు అయింది.
మందాగి ఎన్ని రోజులు అవుతుంది? ఏడు రోజులు ఇదే ఆసుపత్రిలో ఉన్నారా?
అయ్యాది అసలు వెళ్తాం ఇయ్యాడు.
ఎలకల మందు తాగి ఆ అమ్మాయి తాగిందా?
ఆ అమ్మాయి తాగలే, మా అమ్మాయే తాగింది.
మొదలగూడెం సంబంధించిన వాళ్ళే తాగిర్రా?
మొదలగుడు ఉమా.
మీ అమ్మాయి పేరేంది? మీరేమవుతారమ్మా? చెప్పమ్మా, ఏంటి బాధ ఏంది అసలు?
ఏం బాధ లేదు సార్. మా అమ్మాయి మేము హైదరాబాద్ ఉంటాను, మా హైదరాబాద్ ఉంటాను. ఆ అమ్మాయి ఇది కలిసింది మాకు తెలియదు. ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్న ప్రేమతో ఉంటారో మాకు తెలియదు. అయితే ఒక నెల కింద మాకు కొంచెం తెలిసింది. ఆ అమ్మాయి మా ఇంటికి మూడు సార్లు వచ్చిందట. మూడు సార్లు వస్తే ఎందుకు వస్తుంది, దేనికి వస్తుందని మేము అనుకున్నాం. అనుకున్నాక సరే దంటకు వస్తుందో నా బిడ్డ ప్రేమ అని మేము అనుకున్నాం. అనుకున్నాక తర్వాత ఇక ఇద్దరు ఒక పోయిర్రు ఇరవై రోజులు. ఇరవై రోజులు పోయినాక నా బిడ్డ ఎడిపోయిందని మేము అన్ని దేవలాడినాం.
లేదు. మా పాప మీ హైదరాబాద్ నుంచి మా నా కొడుకు ఫోన్ చేస్తే నేను వచ్చిన. అమ్మ అది ఇటు సంగతి చెల్లి ఎటో పోయింది, మరి నా భార్య కాడికి పోలేదట, మరి మీ కాడికి వచ్చిందమ్మంటే మా కాడికి రాలే కొడుకు అని నేను అన్నా. అన్నాక ఎడిపోయింది అని అంటే కానీ ఇంతలో ఈ వీళ్ళ తల్లిదండ్రులు మా వాళ్ళ ఫోన్ చేసిరట. మా వాళ్ళ ఫోన్ చేస్తే మా అమ్మాయి లేదు మీ అమ్మాయి లేదు అంటే కానీ ఇక ఎటు పోవచ్చు ఏం కాదని మేము అమ్మ మీరు రారంటే మేము వచ్చినాం. మేము వచ్చినాక మేము ఖమ్మం అటు ఇటు తిరిగినా కానీ దొరకలే. దొరకుంటే కొంచెం మాకు కొంచెం తెలిసింది. కొంచెం తెలిస్తే మీ అన్నం చికెన్ అది మా అమ్మాయి అన్నది కదా విజయవాడలో ఉన్నమ్మా అని అన్నది. మా మా కోడలతో చెప్పింది. విజయవాడలో ఉందనంటే విజయవాడ పోలీసు వాళ్ళకు అది ఇత్తలే సిగ్నల్. సికింద్రాబాద్ ఉందట. సికింద్రాబాద్ ఉంటే వా వాళ్ళ తల్లిదండ్రులు పోయి తీసుకొచ్చిర్రు. తీసుకొచ్చినాక మా ఆడ ఇద్దరు అమ్మాయిలు సికింద్రాబాద్లోనే ఉన్నారట. అయితే మా మాకు కొంచెం తెలిసింది. తెలిస్తే మా కోడల కాడ మా బిడ్డ నుంచి మా మరిదాన్ని మా ఆయన పోయి మా బిడ్డ మా ఇంటికి తీసుకొచ్చిండు. తీసుకొచ్చినాక ఒక రెండు రోజులు ఉంది. మళ్ళా మూడో రోజు అమ్మ నేను గుడికి పోతానని పోయింది. పోయి మళ్ళీ గుడి నుంచి మా కోడళ్ళ ఇంటికి పోయిందట. కోడళ్ళ ఇంటికి పోయినాక మా ఆయనను మా మరిది పోయిర్రు. తీసుకొని వచ్చిర్రు. తీసుకొని వచ్చే పోలీస్ స్టేషన్ పోయినాం. పోలీస్ స్టేషన్ పోతే ఎస్ఐ గారు అడిగిండు. అడిగితే ఆమె మాకు తల్లిదండ్రులు వద్దు ఏమొద్దు, మేమే మీ ఇద్దరం ఫ్రెండ్షిప్లో సచ్చిన బతికిన మేము ఒక్కనే ఉంటాం అని అన్నారట. అంటే ఎట్లా ఉంటారు అని ఎస్ఐ అన్నాడు. ఎస్ఐ అంటే తల్లిదండ్రులు లేదా కన్న ప్రేమ వాళ్ళు ఎట్లా ఇడిచి పెట్టుకుంటారు, ఇంత బిడ్డ ఇంత బిడ్డని ఇంత బిడ్డని నువ్వు ఎట్లా మీ అమ్మ ఎట్లా ఇడిచి పెట్టుకుంటుంది, వాళ్ళ కాడికి వాళ్ళు పో మీ అమ్మ కాడికి నువ్వు పో అని చెప్పిండు. చెప్పినాక మమ్మల్ని ముగ్గురు పూట తీసిరు. వాళ్ళ ముగ్గురు పూట తీసిరు. తీసినాక మేము మమ్మల్ని యువతలకు వెళ్ళమన్నాడు. సార్ మేము పంపిస్తా కానీ మేము పోరు అని అన్నాడు. మేము కొంచెం ఇయ్యటికి ఏడు రోజులు శనివారమే శనివారం అయితే మా అమ్మాయి మా అమ్మాయి వాళ్ళు ఉన్నారట. ఆ అమ్మాయి సీల్ తీసింది, గింత నా బిడ్డకి ఇచ్చిందట పేస్ట్. ఇస్తే నా బిడ్డ అది గింత నోట్లు వేసుకుందట. నా బిడ్డ అంత తాగింది. నా బిడ్డ చనిపోయింది, అది మంచిగా ఉంది. పోలీస్ స్టేషన్లే, సిరోలు సిరోలు పోలీస్ స్టేషన్లే.
ఇప్పుడు హైదరాబాద్ హైదరాబాద్లో ఎన్ని రోజులు ఉన్నారా మీరు?
నెల ఉంది, నెల రోజులు నెల రోజులు మేము పొయ్యి గుండా పెట్టలే, అన్నం తినలే, ఏది లేదు మాకు, అన్నం వండుకోలే, ఏమైనా తినలే. నా బిడ్డ ఎడిపోయిందో ఏ ఎక్కడుందో అని మేము దేవులాడుకోవటమే సరిపోయింది. కానీ మీ నెల రోజులు అన్నం తినలే. నా ఆఖరికి నా బిడ్డే అయిపోయింది, అది మంచిగా ఉంది.
శూన్యంగా పరిశీలిస్తే ఇది అంతా ఒక సంబంధించింది చూస్తే నెల రోజుల క్రితము గొడవలు చికాకులతో బిడ్డను ఇట్లా చేయవద్దు అని అని చెప్పడంతో ఇది చాలా బాధాకరమైన విషయం. ఇద్దరు కలిసి ఒక్క దగ్గర ఉండడం ఇది వాస్తవం కాదు. మీరు పెళ్లి చేసుకొని పోయే వాళ్ళు కాదు, జాగ్రత్తగా ఉండాలమ్మా అని అంటూ తల్లిదండ్రులు చెప్పడి బుజ్జగించడం అయితే చెప్పారు. కానీ ఆ మాటలు ఇద్దరు అమ్మాయిలు వినకపోవడము, దీంతో పాటుగా ఇక్కడ దీనికి సంబంధించింది చూస్తే ఇది చీరోల్ పోలీస్ స్టేషన్లో దాదాపుగా ఆ ఒక నెల రోజుల క్రితమే వారం రోజుల క్రితమే అక్కడికి పోయి పోలీస్ స్టేషన్కి పోవడం జరిగింది. వీళ్ళిద్దరు అక్కడ ఉండడం జరిగింది, మాట్లాడడం కూడా జరిగింది. ఇది అందరి సమక్షంలోనే ఎలకల మందులు తీసుకొచ్చి ఆ ఇద్దరు అమ్మాయిలు అక్కడ దగ్గర ఉండే ఆ ఎలకల మందిని ఈ మొదలగూడెం సంబంధించిన అమ్మాయి మాత్రం ముందు తీసుకు మొదలగూడెం సంబంధించిన అమ్మాయి సెకండ్ తీసుకుంది. ఫస్ట్ ఆ అమ్మాయి ఈ తీసుకోవడం అయితే మందు తీసుకోవడం అయితే జరిగిందని చెప్తారు. ఇద్దరు ఒకేసారి మందు అయితే తాగడం అయితే చేశారు. ఇది సీరోల్ పోలీస్ స్టేషన్లోనే ఇది దాదాపు ఏడు రోజుల క్రితం జరిగిన మాట. ఇది దీనికి సంబంధించింది, ఇది బయటికి రాలే. అంటే వాస్తవానికి ఇక్కడ గవర్నమెంట్ ఆసుపత్రిలోనే వారం రోజుల పాటు ఇక్కడ ఆసుపత్రిలో ఉన్నారు. కానీ దీనికి బయట పెట్టడే పరిస్థితి రాలే. ఎందుకంటే వైద్యం జరుగుతుంది కదా అని వాళ్ళు కూడా ఏం చెప్పలేకపోయారు. ఇప్పుడు దీనికి సంబంధించి చూస్తే ఏడు రోజుల పాటు ఎలకల మందు తాగి ఇద్దరు అమ్మాయిలు ఒక్కసారిగా ఇట్లా జరగడం అంటే ఎంతో బాధాకరమైన విషయం కూడా మనం చెప్పుకోవచ్చు. ఇట్లా పిల్లలు కౌమార దశలో వీళ్ళు ఫోన్లు పట్టుకోవడం వల్లనే ఇది జరిగిందని కూడా చెప్పొద్దు. ఫోన్లకు సంబంధించింది కూడా చిన్నపిల్లలకు ఐదు నుంచి ఆరు సంవత్సరాల ఆ వయసులో ఉన్న పిల్లలు ఫోన్లకు అలవాటయ్యి అది దాదాపు వ్యసనంగా, ఒక మందు వ్యసనంగా బానిసగా ఫోన్లకు బానిస అవడంలో ఇది ఇన్స్టాగ్రామ్లో ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన అమ్మాయిలు ప్రాణంగా ప్రాణం మీద తీసుకొచ్చిన పరిస్థితి అయితే మహబూబాద్ జిల్లాలో మహబూబాద్ ఏరియా ఆసుపత్రిలో ఒక అమ్మాయి చనిపోవడం కూడా జరిగింది. అయితే దీనికి సంబంధించిన వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఈ చనిపోయిన అమ్మ నాన్నలు ఇక్కడ భవిష్యత్తు ఇక్కడ ఇక్కడ ఉండరు వాళ్ళు. అంటే వాళ్ళు ఏదో కాల ఎలా పనులు చేసుకొని బతకడం కానీ హైదరాబాద్కి వెళ్ళడం జరిగింది. హైదరాబాద్లకు సంబంధించిన వాళ్ళ పనులు వాళ్ళు ఉన్నారు. వీళ్ళు స్నేహంగా ఉండి దాదాపు నెల రోజుల పాటు బయట తిరిగిరని కూడా చెప్తున్నారు. ఈ ఇద్దరు అమ్మాయిలు హైదరాబాద్ పోయి తిరిగారు. దీనికి సంబంధించింది సత్యనారాయణపురం వాళ్ళు, ఈ ఇక్కడ మొదలగూడెం అమ్మాయి, ఇద్దరు దాదాపు నెల రోజుల పాటు తిరిగిన తర్వాత ఈ సంఘటన జరగడం ఏందనేది దీనికి పెద్ద హిస్టరీగా అయితే మారింది. శూన్యంగా చెప్తున్న విషయం ఒకటే, ప్రజలు ఎంతో బాధపడుతున్న పరిస్థితి, ఇక్కడ చూస్తున్న వాళ్ళు ఎంతో బాధ అయినా చింతిస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఈడుకొచ్చిన అమ్మాయిలు దాదాపు ఇరవై నుంచి ఇరవై ఒక్క సంవత్సరాల అమ్మాయిలు ఇద్దరు ఇట్లా జరగడం అనేది ఎంతో బాధాకరమైన విషయం. కానీ దీనికి బట్టి చూస్తే అమ్మ నాన్న తప్పు కూడా ఉంది. వాళ్ళ ఈడుకొచ్చిన అమ్మాయిలను కూడా ఇక్కడ ఇట్లా వదిలేసిపోవడము, వాళ్ళకి ఏదో స్నేహం దొరకకపోవడం వల్ల ఏదో ఇన్స్టాలో ఏదో ఫాలోఅప్ చేసుకొని చేయడం ఎంతో బాధాకరమైన విషయం. దీంతో పాటుగా ఇది పోలీస్ స్టేషన్లో, సీరోల్ పోలీస్ స్టేషన్లో జరిగిందంటే ఎంతో బాధాకరమైన విషయం. ఇక్కడ స్థానికులు కూడా చెప్పాల్సింది, అది ప్రైవేట్ హాస్పిటల్, ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యం సరిగ్గా అందకపోవడమా అనేది కూడా తిష్టుగా తెలియాల్సిన విశేషం కూడా చూడాల్సిన విషయం, వినాల్సిన విషయం. ఎందుకంటే ప్రజలు మన తల్లిదండ్రులు ఏం చేస్తారంటే ఒక ఐదు ఆరు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వరకు మిగతాది మనం కూడా దాన్ని శూన్యంగా ఆలోచించాలి. సెల్ ఫోన్లతో ఆగమయ్యారంటే దీన్ని బట్టి చూడవచ్చు. సెల్ ఫోన్ చూసి, సెల్ ఫోన్ ఇన్స్టాగ్రాములు చూసి, వాట్సాప్లు చూసి, ఈ విధ ఫేస్బుక్లు చూసి పిల్లల ప్రాణాల మీద తీసుకొచ్చారని శూన్యంగా అయితే చెప్పొచ్చు. ఇది గవర్నమెంట్ హాస్పిటల్లో పోస్ట్ మార్టం సంబంధించింది. పోస్ట్ మార్టం కూడా మొదలగుణ అమ్మాయి చనిపోయిందని కూడా ఈ విషయం కనిపిస్తుంది. ఇది సీరోల్ పోలీస్ స్టేషన్లో గత వారం రోజుల్లో జరిగిన విషయం. ఇది పరిస్థితి. ఇది మహబూబాద్ జిల్లాలో ఇది దారుణమైన ఘటన అయితే జరిగిందని కూడా చెప్పొచ్చు. అందరి టీవీ ప్రతినిధి సీతారాంతో ఫేస్ టు ఫేస్ మహబూబాద్ జిల్లా ఏరియా ఆసుపత్రి నుంచి. మహబూబాద్ జిల్లాలో ఘోర